Hi friends, welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 120వ భాగం. ఒక చిలిపి ఆలోచనకి బీజం వేశాడు అతని బుర్రలో విక్రమ్. మెల్లిగా ప్రణయ చేతిని అతని చేతిలోకి తీసుకుంటూ, అదే బంగారం నువ్వు అనుకుంటున్నదే అంటూ వస్తున్న నవ్వుని అతని కోరమేసం చాటున దాస్తూ, నేనేమనుకున్నాను సార్, మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు అంటూ అరచేతులతో నుదుటి మీద చిరుచెమటలని తుడుచుకుంటుంది Pranaya. Baby pink colour top, grey colour pant, night డ్రెస్లో అచ్చం చిన్నపిల్లలా తోచింది విక్రమ్కి ప్రణయ. నువ్వు మరీను బంగారం, అన్నీ నా చేతే చెప్పించేలా ఉన్నావు, ఇలా అయితే ఎలా, కొన్ని కొన్ని నువ్వు కూడా చెప్తే ఆ కిక్కే వేరు తెలుసా అంటూ వణుకుతున్న ఆమె చేతులను చుంబిస్తాడు. 1000 వోల్టుల కరెంటు ఒకేసారి విక్రమ్ పెదాల నుండి తన శరీరంలోకి ప్రవేశించినట్టు అనిపించడంతో గొంతు తడారిపోయి పెదవులు తుఫానులో చిగురుటాకులా కొట్టేసుకుంటున్నాయి ప్రణయకి. విక్రమ్ గట్టిగా నవ్వేస్తాడు ప్రణయ అవస్థని చూసి. మెల్లిగా ఆమె పక్కకు చేరి గుండెలకి పొదువుకుని, సిల్లీ గర్ల్ ఎందుకు అంత బెదురు అంటూ వెన్ను నిమురుతాడు మెల్లిగా. ఇంకా అదే స్థితిలో ఉన్న ప్రణయ్ని డైవర్ట్ చేయడానికి అన్నట్టు, అవును నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ చేయలేదు అంటాడు విక్రమ్. నున్నగా లేత బెండకాయలాగున్న ప్రణయ చేతి వేళ్ళకి మెటుకులు విరిస్తూ, నేనా, ఏమడిగారు మీరు అంటూ విక్రమ్కి మెటుకులు విరుస్తుంది ప్రణయ. అరే అప్పుడే మర్చిపోతే ఎలా బంగారం, సరే చెప్తాను విను, నేను మెసేజ్ చేశానుగా, నువ్వు రిప్లై ఇవ్వకుండా బయటికి ఎలా ఎందుకు వచ్చావు? అంత రాత్రి ఎవరైనా వస్తారా అలా? అదంతా కాదు, నా మెసేజ్ చూసినప్పుడు నువ్వు ఎలా ఫీల్ అయ్యావు అంటే ఏమనుకున్నావు మనసులో అని వరుస పెట్టి అడుగుతాడు విక్రమ్ ప్రణయని. అన్నీ విన్న ప్రణయ, ఇంతేనా, ఇంకా ఉన్నాయా మీ క్వశ్చన్లు, ఉంటే ఉంటే ఇప్పుడే అడగండి బాబు అంటూ విక్రమ్ కోరమీసం పట్టుకుని మెలేస్తుంది. ఉన్నాయి కానీ ఇప్పుడు అడిగేవి కాదులే, నువ్వింకా చిన్నపిల్లవి అంటాడు విక్రమ్. ప్రణయ టింగున స్ప్రింగులా తిరుగుతుంది విక్రమ్ వైపు. కళ్ళని పెద్దవి చేసి, ఏమన్నారు మీరు, నేను చిన్నపిల్లనా అంటూ పుసలు కొడుతుంది కోడినాగులా. హా నిజమేగా, నువ్వు నిజంగానే చిన్నపిల్లవని ప్రణయ, నీకే తెలియట్లేదంటాడు ప్రణయ లాగిన మీసాన్ని సరిచేసుకుంటూ. ప్రణయ బెడ్డీకి ఎదురుగా ఉన్న అద్దం ముందు నిల్చుని తన బాడీని అటు ఇటు తిప్పుతూ చూసుకుంటుంది. ఇంకా తల మీద చేతిని ఉంచి తన హైట్ కూడా కొలుచుకుంటుంది కూడా. మళ్ళీ తన్నే చూస్తున్న విక్రమ్ దగ్గరికి వచ్చి అతన్ని లాక్కుపోయి పక్కనే నిలబడమని చెప్పి ఇద్దరి హైటు సరిచూస్తుంది. దీని పిచ్చి కాకపోతే ఏంటి, 6 అడుగుల విక్రమ్ ఎక్కడా, అతని భుజాలు దాటని ప్రణయ ఎక్కడా, తేడా క్లియర్గా తెలియడంతో మెల్లిగా బెడ్ మీద కూర్చుంటుంది ప్రణయ.
ఇప్పటి వరకు హడావిడి చేసిన ప్రణయ సైలెంట్ అవ్వడంతో ఏమైందో అమ్మాయి గారికి అని ప్రణయ పక్కనే బెడ్ మీద వెలికిలా పడుకుని దిండుని తల కిందకి చేర్చుతూ అడుగుతాడు విక్రమ్. ప్రణయ ఏమీ లేదు అంటూ మూతి ముద్దుగా ముడుచుకుంటుంది. ఎంత ముద్దుస్తున్నావో తెలుసా అంటూ రెండు బుగ్గలు పట్టుకుని అటు ఇటు లాగుతాడు విక్రమ్. ప్రణయ హా అంటూ చిన్నగా అరుస్తుంది నొప్పికి. వెంటనే బుగ్గలను వదిలేసి నొప్పి పెట్టిందా బంగారం అంటూ లైట్గా కందిన బుగ్గల మీద మెల్లిగా గాలిని ఊదుతాడు విక్రమ్. పర్లేదు సార్ అంటూ విక్రమ్ వెచ్చని ఊపిరి తనకి గిలిగింతలు పెడుతుండగా తన భుజానికి రుద్దుకుంటుంది ప్రణయ. అవును, అడగడమే మర్చిపోయాను, ఇంత రాత్రివేళ ఇక్కడికి ఎందుకొచ్చారు అని బుగ్గన వేలేసుకుని అడుగుతుంది ప్రణయ. ఏం రాకూడదా అంటాడు విక్రమ్ స్ట్రైట్గా కూర్చుంటూ. విక్రమ్ సీరియస్ అయ్యాడేమో అనుకుని, లేదు లేదు నేను అలా అనలేదు, ఎప్పుడూ లేనిది ఇవాళ ఇలా అందుకే అంటూ చిన్నగా నసుగుతుంది కళ్ళని కిందకి వాల్చేసి. పిచ్చి అంటూ దగ్గరకు తీసుకుని నిజం చెప్పనా అబద్ధం చెప్పనా అని విక్రమ్ అనగానే చివుక్కున తలెత్తి మీరు అబద్ధం కూడా చెప్తారా సార్ అంటుంది అమాయకంగా మొహం పెట్టి. ప్రణయ్ని ఇలా చూసిన ప్రతిసారి తను ఒక లెక్చరరేనా అనిపిస్తుంది విక్రమ్కి మనసులో. కానీ ఆమె ప్రతిభ ముందు అతని సందేహం పటాపంచలు అవ్వకమానో మరి. అబద్ధం చెప్తానా అంటే అని ఆలోచిస్తూ నిజాన్ని దాసాల్చి వచ్చినప్పుడు అబద్ధం చెప్పడంలో తప్పులేదంటాను ప్రణయ, అది కూడా క్లిష్టమైన పరిస్థితుల్లోనే సుమా. సరే ఇప్పుడు నిజం చెప్తాను విను. చాలా లోన్లీగా అనిపించింది, చిరాగ్గా కూడా, ముఖ్యంగా నిన్ను చూడాలి అనిపించింది, అందుకే ఇంకేం ఆలోచించకుండా వచ్చేసాను. రావడానికైతే వచ్చాను కానీ తలుపు కొట్టపోయేసరికి విషయం బోధపడింది, అంతరాత్మ హెచ్చరించింది, అందుకే మెసేజ్ చేశాను నీకు. చూస్తావు అనుకోలేదు. నీ నుండి రిప్లై లేకపోయేసరికి ఇక వెనుతిరిగి వెళ్ళిపోయాను చీకట్లో. అంతలో నువ్వు ఇలా నన్ను లాక్కొచ్చావంటూ ప్రణయ్ కళ్ళలకు చూస్తూ చెప్తాడు విక్రమ్. ఇదే నిజం. సరే కానీ మెసేజ్ చూసిన నువ్వు రిప్లై ఎందుకు ఇవ్వలేదు? రిప్లై ఇవ్వకుండా అలా బయటికి ఎందుకు వచ్చేసావు? ఒకవేళ నేను కాకుంటే, అక్కడ నేను లేకుంటే ఏం చేసేదానివి? విక్రమ్ మాటలు వింటున్న ప్రణయ చిన్నగా నవ్వుతూ, మగత నిద్రలో ఉన్నప్పుడు నోటిఫికేషన్ సౌండ్ వచ్చేసరికి కొంచెం ఆటోమేటిక్గా కళ్ళు తెరుచుకున్నాయి. ఈ టైంలో నేను ఫోన్ సైలెంట్లో పెట్టేస్తాను, కానీ ఇవాళ మర్చిపోయాను, అందుకే ఫోన్ చేతికి తీసుకున్నాను. అక్కడ చూస్తే తమరి నుండి మెసేజ్. హాయ్ అనో, మీరు ఎప్పుడూ పిలిచే బంగారం అనో ఉంటుందనుకున్న నాకు ఆ బంగారంకి ముందు తలుపు తీయని అనిపించేసరికి అయోమయం చోటు చేసుకుంది. ఇన్ఫ్యాక్ట్ ఆ మెసేజ్ మీ నుండి వస్తుందని కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే ముందు సందేహించాను, తర్వాత ఆలోచించాను. అందుకే మీకు రిప్లై లేట్ అయ్యింది. నాకు విషయం అర్థమయ్యింది. మీరు ఇంటి బయట ఉన్నట్టు బలంగా అనిపించింది. అందుకే ఇలా డైరెక్ట్గా బయటికి వచ్చేసాను. అమ్మని ఒకసారి చూసి వావ్ బంగారం బ్రెయిన్ పని యూజ్ చేసావే అంటాడు విక్రమ్. బ్రెయిన్ కాదు మహానుభావ, మనసుతో చూశానంటూ విక్రమ్ చేతిని అప్రయత్నంగా తన ఎదభాగం మీదకు పెట్టి చేర్చుకుంటుంది ప్రణయ. విక్రమ్ కనురెప్పలు పెద్దవి అవుతాయి, కనుబొమ్మలు ముడిపడతాయి. అప్పటికి కానీ ప్రణయకి అర్థం కాదు. మెల్లిగా నాలుక ఖర్చుకుని విక్రమ్ చేతిని మెల్లిగా తీసేస్తుంది తన మీద నుండి. విక్రమ్ పైకి లేచి ఇక నేను వెళ్తాను అనగానే సార్ అంటుంది విక్రమ్ చేతులని పట్టుకుని. అతను వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేని దానిలా. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.